డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మస్థలం మావుకు వెళ్ళడానికి కనీసమైన అర్హత లేదు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకు లేదంటే ఆయనను అడుగడుగునా మీరు అవమానపరిచినారు. అడుగడుగున అవమానపరచడమే కాకుండా ఆయన చట్టసభల్లో కూడా చూడడానికి ఇష్టం లేని వ్యక్తులు మీ పార్టీ. ఆయనకు సంబంధించి రాసిన రాజ్యాంగం మనకు కావాలి. ఆ రాజ్యాంగం మీద మనం ప్రమాణ స్వీకారం చేసి పదవులు చేపట్టాలి. ఆ రాజ్యాంగంతో భారత ప్రభుత్వం నడుస్తూ ఉండాలి. కానీ ఆయన మాత్రం చట్టసభల్లో ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అని అంటే ఆనాడు చట్టసభల్లో త్రీ సెవెంటీ ఆర్టికల్కు వ్యతిరేకంగా అంబేద్కర్ గారు మాట్లాడారు కాబట్టి, మహిళలకు సంబంధించిన హక్కుల కోసం పార్లమెంట్లో నిలదీశాడు కాబట్టి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి అంబేద్కర్ గారు చట్టసభలో పార్లమెంట్లో నెహ్రూ గారిని మాట్లాడినప్పుడు నేను రాసిన దాంట్లో చట్టంలో ఉంది, దాన్ని అమలు చేయమంటే మేము చేయము, నువ్వు ఇష్టమున్నదని చేసుకుంటే నేను రాజీనామా చేస్తా అంటే చేసుకోమని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఆయన మాట మీద ఉండి కట్టుబడి ఉండి బలహీన వర్గాలు లేదా మహిళ మీద రాజీనామా చేసి బయటకు వస్తే ఛాలెంజ్గా ఒక వ్యక్తిని అనామకుని పెట్టి ఈ Congress party doctor B R Ambedkar అనే మహోన్నతమైన వ్యక్తిని ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు జనసంఘ్ పార్టీ చట్టసభలకు పంపించింది మద్దతుతోటి జనసంఘ్ పార్టీ అనే విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో. యాభై నాలుగులో భారతరత్న అవార్డులో ఇవ్వడం ప్రారంభించారు. రాజ్యాంగాన్ని రాసి మనసుకు దేశానికి అందించిన వ్యక్తికి ఎప్పుడు ఇవ్వాలి? యాభై నాలుగో, యాభై ఐదో, యాభై ఆరు, యాభై ఏడు, అరవైలో ఎప్పుడో ఇవ్వాలి. ఇవ్వలేదు. నెహ్రూ గారికి ఇచ్చారు, ఇందిరాగాంధీ గారికి ఇచ్చారు, రాజీవ్ గాంధీ గారికి ఇచ్చారు, వాళ్ళకు సంబంధించిన అనేక మందికి సిఫారసు చేసి ఇచ్చారు. తప్పులేదు, ఇచ్చిన వాళ్ళు మేము గౌరవిస్తాం. కానీ అంబేద్కర్ గారికి ఎప్పుడు ఇవ్వాలి? భారతీయ జనతా పార్టీ అద్వానీ గారు, వాజ్పేయి గారు డిమాండ్ చేసి నైన్టీన్ నైన్టీలో మొత్తం చట్టసభలో గట్టిగా నిలబడిన తర్వాత మద్దతుతోటి నైన్టీన్ తొంభై వరకు ఎదురు చూడాల్సి వచ్చింది భారతరత్న కోసం. అతను ఈ దేశంలో అనేకమైన సామాజిక ఉద్యమాలు పేదల కోసం కొట్లాడిన తర్వాత నిర్యాణం అయితే ఎక్కడ అయినా అంత్యక్రియలు జరపాలి, ఢిల్లీలో జరపాలి. కుట్రపూరితమైన ఉద్దేశంతో ఇక్కడుంటే దేశ విదేశాల ప్రతినిధులు వస్తారు, తప్పకుండా మనం వెళ్ళి ఆయనకు నివాళులు అర్పించాల్సి వస్తుంది, అంబేద్కర్ను గౌరవించాల్సి వస్తుందని చెప్పని కుట్రతో బాంబేకు పంపించారు రాత్రికి రాత్రి. ఈ రకంగా అడుగడుగునా అవమానపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ దళితులను అవమాన పార్టీ, అంబేద్కర్ను అవమానించి ఈరోజు మావుకు పోయి దేశం కోసం, అంబేద్కరిస్టుల కోసం, మాల మాదిగల కోసం మాట్లాడుతున్నారనేది ఆ పార్టీకే వర్తిస్తుంది. కనీసమైన అర్హత లేదు మీకు. మీ బాధ అంత ఏంది? మూడు సార్లు వరుసగా భారతీయ జనతా పార్టీ అధికారులకు రావడమే. పద్మశ్రీ అవార్డులు భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కూడా వివక్ష లేదు. గులాం నబీ ఆజాద్కి ఇచ్చినాం, ప్రణబ్ ముఖర్జీ గారు, అదేవిధంగా ఎల్కే అద్వానీ గారు, అదే భట్టాచార్య గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, వాళ్ళ యొక్క సర్వీసు దేశానికి అందించిన సేవలు, వారి యొక్క ఆలోచన, వాళ్ళకి సంబంధించిన ఎనాలిసిస్ చేసిన తర్వాతనే సిఫారసు మేరకు ఇవ్వడం జరిగింది. అరే పివి నరసింహ కూడా అవమానపరిచింది మీ పార్టీ. ఆయన ఢిల్లీలో చనిపోతే ఢిల్లీకి హైదరాబాద్కు పంపించారు ఆయన పార్థివ శరీరాన్ని. కాంగ్రెస్ పార్టీ చెప్తే వినడానికి కానీ ప్రజలు కానీ వాళ్ళు స్వీకరించడానికి సిద్ధంగా లేరు. టీఆర్ఎస్ పార్టీ కూడా మాట్లాడుతున్నది, గద్దర్ గారి కోసం మాట్లాడుతున్నారు. నాకు ఆరోగ్యం బాగలేదు, వైద్య సహాయం అందించమని ప్రగతి భవన్ గేటు ముందుకు పోతే లోపలికి రానియలే. అది మేం చేసుకుమారుగా మేము చెప్పట్లేదు, వాళ్ళ నాయకులే చెప్పినారు. అయినా ఆవేదన పడ్డాడు ఎన్నోసార్లు.
గేటు తెరిచి లోపలి కనీసం ఆయన బాధను విజ్ఞాపన పత్రాన్ని తీసుకున్న పరిస్థితిలో ఆనాడు టీఆర్ఎస్ ముఖ్యమంత్రులు ఉండేది. ఈరోజు ఆ నేతలంతా కూడా బండి సంజయ్ గారిని విమర్శిస్తున్నారు. ఎప్పటికైనా కూడా ఈ మాటలతోటి ఒకరిని విమర్శించి ఒకరిని తక్కువ చేసి ఎదగాలనే ప్రయత్నం చేయకండి.